We want కాంట్రాక్ట్ ANMలు రెగ్యులర్ చేసి, ANMలు రెగ్యులర్ చేసేంత వరకు పరీక్ష విధానాన్ని, పరీక్ష విధానాన్ని, పరీక్ష విధానాన్ని, పరీక్ష విధానాన్ని కాంట్రాక్ట్ ANMలు రెగ్యులర్ చేసేంత వరకు కాంట్రాక్ట్ విధానాన్ని, పరీక్ష విధానాన్ని. We want, we want. Contract వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి all ANMs, second ANMs, EC ANMs, urban health సెంటర్లో పనిచేస్తున్నటువంటి ANMs అందరూ గత 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు కాంట్రాక్ట్ పద్ధతిలో. వీళ్ళందరినీ రెగ్యులర్ చేయాలని గత సంవత్సరం క్రితం మేము 45 రోజులు సమ్మె చేయడం జరిగింది. ఆ సమ్మె సందర్భంగా ప్రభుత్వము మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఒక కమిటీ వేసి ఈ కమిటీ ద్వారా ప్రభుత్వానికి ఒక నివేదిక తీసుకొచ్చి వీళ్ళ రెగ్యులర్ చేయడానికి అవకాశం ఉందని చెప్పేసి ఆ కమిటీ అనేది వేయడం జరిగింది. ఆ కమిటీ ఇప్పటి వరకు ఎటువంటి రిపోర్ట్ ఇవ్వకుండా మళ్ళీ ఈరోజు కొత్తగా ఎగ్జామ్ పెట్టాలనే ఆలోచనతో ఈరోజు ప్రభుత్వము ఆలోచన చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా కాంట్రాక్ట్ ANMలను రెగ్యులర్ యథావిధిగా చేయాలి, పరీక్ష విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో కలెక్టర్ ఆఫీసు ముందు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు చేస్తున్నాము. మా యొక్క డిమాండ్ను పరిష్కారం చేయాలని రేపు కమిషనర్ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీకి, హెల్త్ మినిస్టర్కు సమ్మె నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. ఈ 15 రోజుల కాలంలో మా యొక్క సమస్యలు పరిష్కారం కాకపోతే ఖచ్చితంగా సమ్మెలోకి వెళ్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.